Hi friends, good morning. Srinu Rani కిచెన్కి స్వాగతం. ఈరోజైతే మండే కాబట్టి నేను ఏమేం చేస్తాను అనేది మీతో షేర్ చేసుకుంటాను. వైట్ చామంతి, ఎల్లో చామంతి, నేనైతే ఎల్లో చామంతి పెట్టుకున్నాను అని. పూజ అయితే ఇంకా అవ్వలేదు, ఇంకా రెడీ చేస్తున్నాను. ఈ పూలు అయితే ఫ్రిడ్జ్లో తీసుకువచ్చాను. ఈరోజు వచ్చేసి మామిడికాయ పప్పు చేద్దామని పప్పు అయితే నానబెట్టాను. ఇదిగోండి, మామిడికాయ అయితే మొత్తం చాలా పుల్లగా అనిపించింది, పప్పు ఎక్కువైపోయింది, కొంచెం తీస్తే బాగుండేది. ఇంకా మామిడికాయ పప్పు, బెండకాయ ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా ఈరోజు ఏమేం చేస్తాను అనేది జస్ట్ చెప్పాను. ఇంకా పూజ అవ్వాలి, రాగి జావ కాగబెట్టాలి, ఇంకా కీరా కట్ చేయాలి, ఇవన్నీ ఉన్నాయి కదా. ఇంకా ఏమేం చేస్తాను అనేది, ఇంకా దానిమ్మ అనేది చియా సీడ్స్లో మిక్సీ వేసి కలపాలి. ఈరోజు ఇంట్రడక్షన్ లాగా ఈరోజు వీడియోలో ఏముండబోతున్నాయి అనేది మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. ఇంకా మండే కాబట్టి ఇక్కడ వచ్చేసి తులసి కోటలో ఉన్న అరుణాచల స్టోనును పూజా మందిరంలో ఉంటాయి కదా, అవైతే శుభ్రం చేస్తున్నాను. ప్రతి సోమవారం ఇక ఇదే విధంగా చేస్తూ ఉంటాను. ఇంకా ఇవి తులసి కోటలో అయితే అది ఇక్కడ ఈ రెండు ఈ విధంగా శుభ్రం చేసి గంధం రాసి కుంకుమ అయితే పెడుతూ ఉంటాను. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అని నామం చెప్పుకుంటూ అయితే గంధం రాస్తాను. ఇంకా అదే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా మీరైతే ఏం బ్రేక్ఫాస్ట్ చేశారు అనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. మన వీడియోస్ ఎలా ఉంటున్నాయి? Srinu Rani kitchen first time కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అనేది ఇవ్వండి. వీడియో కనుక నచ్చినట్లయితే హైప్ అనే ఆప్షన్ కూడా యూజ్ చేయండి. ఇంకా ఈ విధంగా ఏమేం చేస్తాననేది వ్లాగ్స్ అంటే ఇంకంతే కదా, మన ఇంట్లో ఏం తింటున్నాం లేడీస్ అనేది, ఏం పనులు ఉంటాయి అన్నీ కాకపోయినా కొన్ని మీతో షేర్ చేసుకోవటానికి ప్రయత్నిస్తూ ఉంటాను. ఇంకా ఇక్కడ వచ్చేసి గంధం కూడా రెడీ చేసి ఉంచుకున్నాను, వాటర్ కలిపి. ఇంకా అది వచ్చేసి అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అనుకుంటూ గంధమైతే ప్రతి సోమవారం, ఒకవేళ ఎప్పుడన్నా మార్నింగు పని ఉన్నా సరే ఈవినింగ్ అయినా సరే మండే రోజు మాత్రం తప్పకుండా చేస్తాను. మార్నింగ్ అయినా ఎందుకు అంటే పిల్లలు వచ్చి ఏదన్నా పనిలో పడిపోయి అలా ఉంటే తప్పితే ఇంక ఈ విధంగా గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టేస్తానని మీతో చెప్పాను కదా. ఇంకా ఆ తర్వాత అయితే పూజ అనేది స్టార్ట్ చేస్తాను.
వీలుగా ఉన్న రోజైతే నైవేద్యం చేస్తాను, లేదంటే పళ్ళు ఎలాగో ఉంటాయి, పటిక బెల్లం చిప్స్, పాలులో పటిక బెల్లం వేసి అలా అన్న నైవేద్యంగా పెట్టేస్తూ ఉంటాను. దేవుడు నాకు అది కావాలి ఇది కావాలి అని అనరు కదా, మనకి మనం ఏది నైవేద్యంగా పెట్టుకుంటామో వీలుని బట్టి. ఇంకా చేయగలిగితే కనుక నైవేద్యం కంపల్సరీ ఏదో ఒక స్వీట్ అయితే చేస్తూ ఉంటాను. ఇంక ఇదిగోండి కుంకుమ కూడా పెట్టేస్తున్నాను. మన వీడియోస్ ఎలా ఉంటున్నాయి కామెంట్ రూపంలో తెలియచేయండి. 8 మినిట్స్ వీడియో అనేది అప్లోడ్ చేయాలి కాబట్టి ఇంకా నేను వచ్చేసి ఆ విధంగా చేస్తూ ఉంటున్నాను. ఇంకా పూరీ చేయమన్నారు. ఇంకా మీకు ఏమేం చేస్తాననేది, బంగాళదుంప, క్యారెట్, బఠానీ కూడా ఉన్నాయి కాబట్టి ఈరోజు ఆ మూడు కలిపి అయితే చేద్దాము అని అనుకుంటున్నాను. కాకపోతే శ్రీవారు వచ్చేసి ఏదున్నా సరే కరెక్ట్గా చెప్తారు. నేనేం చేశానంటే కూర ఆరిపోయిన తర్వాత గట్టి పడుతుంది కదా అని కొంచెం లిక్విడ్గా ఉండగానే తీసాను. కానీ అది పెట్టేసరికి అది అంతే ఉంది, పల్చగా ఉందేంటి ఈరోజు అన్నారు. ఒక్కొక్కసారి అంతే ఫెయిల్ అవుతూ ఉంటుంది, తను చెప్తూ ఉంటారు. కానీ ఒకరోజు ఫెయిల్ అయినా నెక్స్ట్ రోజు ఫెయిల్ అయిందన్న నోటితోనే వావ్ అనిపిస్తాను. నాకెందుకో అదొక ఆనందం, సాటిస్ఫాక్షను, బాగాలేదన్న నోటితోనే. ఇంక ఇది వచ్చేసి టీపాయ్ ఉంటుంది, టీపాయ్ మీద పెట్టాను కదా మనీ ప్లాంట్ అనేది. నేను 2-3 డేస్కి వాటర్ అనేది ఇలా ఫిల్ చేసి ఆకులన్నీ శుభ్రం చేస్తాను. ఇంకా అలా పట్టేసి ఆకులు కూడా తడిపేసి ఇవి పెడుతూ ఉంటే బాగా వస్తాయి వాటర్లో ఉన్నా సరే. ఎందుకంటే అది కూడా పనిలో ఏమేం చేస్తాము అనే కదా, అందుకని మీతో ఈ విధంగా ఎలా చేస్తాననేది షేర్ చేస్తున్నాను. 3 డేస్కి అయితే నేను ఇలా వాటర్ చేంజ్ చేస్తాను, బాగానే వస్తుంది. ఇంకా అది టీపాయ్ మీద పెట్టేస్తాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి, పూజ అయిపోయిన తర్వాత క్యారెట్, బంగాళదుంప ఇంకా అది కుక్కర్లో వేసేస్తున్నాను, హడావిడి ఏం లేకుండా. క్యారెట్ అయితే సగమే వేస్తున్నాను లేండి, అక్కడికి బఠానీ వేస్తున్నాను కదా. చాలా టైము 11 మినిట్స్ వచ్చింది నేను చూసుకోకుండా, ఇంకా అందుకని టైం అనేది తగ్గించాను. నేనేదో దోసేద్దాం అన్నట్టు కొబ్బరి తెచ్చాను అని చెప్తున్నాను, తర్వాత గుర్తొచ్చింది. ఇంకా దానిమ్మ జ్యూస్ వేసి చియా సీడ్స్ కలిపేసి ఇంకా అది క్యారెట్ ఉడకాలి, పిండి కూడా కలపలేదు, ఇంకా అప్పటికప్పుడు గుర్తొచ్చి చేస్తున్నాను. చియా సీడ్స్ చూడండి కొంచెం ఉండనేది వస్తే అలా తాగకూడదు. ఇంకెప్పుడూ శ్రీవారినే చూపిస్తున్నాను, నేను తాగుతాను, ఎందుకు తనకే ఎప్పుడు చూపిస్తామని. ఇంకా నేను కూడా మనం తాగితేనే కదా స్ట్రాంగ్గా చేయగలం. ఇంకా ప్యాకెట్ కూడా కట్ చేసి అప్పటికప్పుడు గుర్తొచ్చింది, దోశ కాదు కదా పూరి అన్నారు కదా అని. ఇంకా అది నానకపోయినా బొంబాయి రవ్వ కొంచెం వేసేసి ఇంకా హడావిడిగా చేశాను. ఇంకా కొంచెం ఉప్పు వేసాను, నూనె అయితే వేయలా, బొంబాయి రవ్వ బౌల్లో చూపిస్తున్నాను. ఇంకా చాలా టైం అయింది కదా అని నేను పొడి పిండికి తీసుకున్నానని చెప్తున్నాను. పిండి కలిపేశాను, ఒక పక్కన పెట్టేసి ఇంకా జావ అయితే కాగబెడదాము, బంగాళదుంప క్యారెట్ ఉడికాయ అని చూపిస్తున్నాను. ఒక పక్కన వచ్చేసి జావ కాగుతున్నాయి, పూరీ కర్రీకి వచ్చేసి బాండ్లు పెట్టాను. ఇంకా కీరా కూడా ఈలోపు అది ఉల్లిపాయలు అవి వేగేలోపు నేను కీరా అనేది కట్ చేస్తున్నాను. ఒక టిఫిన్ ఇడ్లీ అయితే ఎప్పుడన్నా మనం లేటుగా లేచినా కానీ త్వరగా అవుద్ది. ఇంక ఇలా ఒక టిఫిన్ అనుకుని ఒకటి చేస్తే కొంచెం హడావిడిగా అనిపిస్తుంది. కానీ చియా సీడ్స్ ఆపము, ఇలా కీరా కూడా ఆపం దాదాపు. ఇంకా జావా ఇక్కడ ఉల్లిపాయకి ఒకటిను కీరాకి ఒకటి ఫ్రూట్స్కి ఒకటి అని చెప్తున్నాను. ఎందుకంటే ఉల్లిపాయ స్మెల్ వచ్చినా కీరా కానీ ఏదన్నా దానిమ్మ జ్యూస్ కానీ తాగలేం కదా, అందుకని సపరేట్గా అయితే పెట్టుకుంటాము. ఇక్కడ ఉల్లిపాయ కర్రీ కోసం అయితే కట్ చేస్తున్నాను. ఇంకా మధ్య మధ్యలో జ్యూస్ ఎప్పుడో తాగాం కాబట్టి మీకు వీడియోలో అప్పటికప్పుడు అని అనిపించిన ఇంకా కీరా తింటూ శ్రీవారికి కూడా చెట్లకు నీళ్ళు పోసిన అటు ఇటు ఉన్న మధ్యలో తనకు కూడా పెట్టేస్తూ టిఫిన్ టయానికి దాదాపు ఎప్పుడో మీకు వీడియోలో ఒక్కొక్కసారి చూపిస్తాను. ఇంకా దాదాపు ముందుగానే తినేస్తాము, లేదంటే నేను లేటుగా తింటాను కాబట్టి అదన్నా ప్లేట్లో పెట్టి అలా ఇస్తాను. ఇంకా ఇక్కడ పూరీ కర్రీ, పూరీ కూడా వేసేయాలి. ఇంకా పూరి, క్యారెట్, బఠానీ, ఆలు. ఎప్పుడు ఆలు క్యారెట్ అవుతుంది, లేదంటే ఉట్టి ఆలు అవుతుంది. ఇంకా ఈ కూరగాయలు తెచ్చిన రోజు కానీ ఇలా అరుణాచల స్టోన్కి గంధం రాసిన రోజు కాస్త కొంచెం లేటుగా హడావిడి అన్నట్టు ఉంటుంది. ఇదిగోండి బఠానీ వచ్చేసి పచ్చివే ఒలిచాం కాబట్టి అవి డ్రై కాదు కాబట్టి త్వరగానే ఉడుకుతాయి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, బఠానీ నీళ్ళల్లో కడిగి వేస్తున్నాను.
కర్రీ కొంచెం పలచగా వచ్చిందన్నారు. ఏమీ అనరు అలా వచ్చిన, అంటే ఏమీ అనరు అంటే అడ్జస్ట్ అవుతారు. ఎందుకంటే ఎప్పుడూ బాగానే ఉంటుంది కాబట్టి ఎప్పుడో ఒక్కొక్కసారి అలా నేను కొంచెం వాటర్గా ముందు తీసేయటమే ఫాల్ట్ అయ్యింది. కొంచెం పూరీలోకి ముంచుకొని తినటానికి కొంచెం పల్చగా అనిపించింది అన్నారు. టేస్ట్ బాగానే ఉంది కానీ పల్చగా ఉంది అన్నారు. కానీ ఏది ఉంది ఉన్నట్టుగా చెప్తారు. అందుకే తన రివ్యూ అయితే తీసుకుంటానని చెప్పాను కదా నిన్న కూడా మీకు. ఇంకా ఇది అయిపోయిన తర్వాత ఇదిగోండి జావ వేడిగా ఉంది, ఫ్యాన్ కింద పెడతాను. ఇంకా క్యారెట్ బంగాళదుంప కూడా వేసాను. కొంచెం వాటర్ వేసేసి అల్లం కూడా వేస్తాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వెయ్యను. పూరీ కర్రీలోకి అల్లం ముక్కలు మాత్రమే, లేదా చిన్న అల్లం ముక్క దంచన్నా వేస్తాను. ఇంకా వాటర్ అనేది వేస్తున్నాను. కారం ఒక్కొక్కసారి వేస్తాను, ఒక్కొక్కసారి వేయను, ఎందుకంటే అల్లం ఫ్లేవరే బాగుంటుంది. ఇంక ఇలా ఉండగా గోధుమ పిండి వాటర్ కొంచెం తగ్గిన తర్వాత అయితే వేసాను. ఈ బౌల్తో పూరీ చేద్దాం అనుకుంటున్నాను, అందుకని ఒక 5 చేశాను. ఎలాగో రౌండ్ చేసిన తర్వాత చుట్టూ పీసెస్ వస్తాయి కదా, ఇంకొకటి అవ్వకపోద్దా, చెరుమూడు అయితే తిందాము అని. ఇంకా నైట్ వచ్చేసి రెండు రెండే తింటాం, అది ఉదయం కాబట్టి 3 చపాతీ అయినా రెండే, దోశలైనా రెండే. ఇంకా కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టేసరికి మీకు అలా హడావిడిగా చేస్తున్నట్లుంది. 11 మినిట్స్ వచ్చేసింది, చూసుకోలేదు, అందుకని ఇంకా తగ్గించాను. ఇంకా పూరి కర్రీ జావ కూడా ఆరిన తర్వాత మజ్జిగ కలపాలి. డైలీ ఇదే రొటీన్గా ఉంటుంది, వీటిల్లో ఏమాత్రం మార్పు ఉండదు. కాకపోతే పూజ ఎర్లీ అవర్స్లో చేయకపోయినా కొంచెం లేటుగా లేచినా ఇంకా శ్రీవారు 10, 10:30కి వెళ్ళిన తర్వాత అయినా చేసుకుంటాను 12 లోపు. అంతే తప్పితే అన్నీ రొటీన్ డైలీ అనేది ఇలాగే ఉంటాయి. కొందరు ఏ పులిహార చేసినా అయిపోద్ది, అన్నం పోపు వేసుకునో లేకపోతే అలా తినేస్తారు. ఇంకా మాకైతే అలా అలవాటు లేదు, తినరు. ఇంకా పెరుగు వచ్చేసి మజ్జిగ చేస్తున్నాను జావలోకి. ఇంకా ఇక్కడ గోధుమ పిండి అయితే కలుపుతున్నాను ఉప్పు వేసి. ఆయిల్ ప్యాకెట్ ఆయిల్ కాగబెడుతున్నాను పూరి వేయటానికి. చేశాను కదా, రౌండ్గా ఒక బౌల్ తీసుకుని ఇవి 6 ఇక అవైతే వేసేస్తాను. ప్లేట్ రెడీ ఆయిల్ అని చెప్తున్నాను. జావ కలిపేశాను, శ్రీవారికి పోసాను, నేను కూడా ఉంచుకున్నానని చెప్తున్నాను. ఫ్యాన్ వేసేస్తే హాల్లో ఆరుతుంది కదా అని ఇంకా పూరీలు వేసేసి ఇంకా శ్రీవారికి ప్లేట్ అనేది ఇచ్చేస్తాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఒక మంచి కామెంట్ అనేది మర్చిపోవద్దు, లైక్ ఇవ్వండి. హైప్ అనే ఆప్షన్ కూడా చాలామంది యూజ్ చేస్తున్నారు. హైప్ అనే ఆప్షన్ యూజ్ చేసిన ప్రతి ఒక్కరికి thank you. మిగిలిన వారు కూడా హైప్ అనే ఆప్షన్ యూజ్ చేయండి. నేనైతే కామెంట్ పెట్టిన వాళ్ళందరికీ లైకు, హైప్ కనుక 3 టైమ్స్ వస్తాయి కాబట్టి ఒక్కొక్కసారి ఒక్కొక్కళ్ళకి యూజ్ అవుతూ ఉంటాయి, అది గమనించగలరు. ఇంకా పూరి ఈరోజు.